హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో నీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి, ఇవాళ అయితే మాకు మా ఇంటి దగ్గర కొంచెం చుట్టాలేనండి. మా అత్తయ్య గారి తరపున చుట్టాలైతే వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు. వన్ ఇయర్ లోపు వెళ్ళిపోవాలి ఇళ్ళలోకి, అంటే సంవత్సరం లోపు వెళ్ళాలి అని చిన్న పూజ చేసుకుంటున్నాము. వచ్చి తాంబూలం తీసుకొని టిఫిన్ చేసి వెళ్ళండి అన్నారు. కరెక్ట్గా మేము అట్లా వెళ్ళేసరికి వాళ్ళు బాగా హాల్లో నట్టింట్లో ఇట్లా ఇసుక వేసి కట్టెల పొయ్యి మీద పొంగల్ చేశారని నాకైతే చాలా నచ్చింది. అంటే బండలు పాడైపోతాయి, ఇప్పుడెవరు చేస్తున్నారు ఇదంతా, ఇంత చాకరీ ఎవరు అనని అనుకోకుండా చక్కగా ఏర్పాటు చేసుకున్నారండి. చాలా చక్కగా అనిపించింది వాళ్ళు చేసుకున్నందుకు. చూడండి, పాలు కూడా చాలా బాగా పొంగాయి. పాలు పొంగగానే ఇంటి ఓనర్ ఎవరైతే వచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్ళని వచ్చి కొబ్బరికాయ కొట్టమన్నారు ఓనరు. ఆ తనైతే వచ్చి కొట్టిందండి, కొబ్బరికాయ కొట్టింది. మొత్తం బాగా జరిగింది. వాళ్ళు కొబ్బరికాయ కొట్టాక కూడా మళ్ళీ వెంటనే బియ్యం వేయకుండా రెండు మూడు సార్లు పొంగు రావాలి అని ఎవరు అన్నారని బాగా రెండు మూడు సార్లు పాలు రానిచ్చారండి పొంగులు. చూడండి, అలా అలా రానిచ్చిన తర్వాత వెంటనే ఇంకా అసలు నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇప్పుడున్న జనరేషన్లో చాలా తక్కువ చేసుకుంటున్నారు, ఎందుకంటే ఇల్లు మొత్తం అయిపోయాక చేసేసుకుంటారు కదా పొంగలు అట్లా. ఇప్పుడు వీళ్ళకి కొంచెమే అయిపోయింది కాబట్టి కొంచెం వాళ్ళ ఐడియా, వాళ్ళ థాట్ కూడా సరేలే ఇంకా అయిపోయలేదు చేసుకుందాము అని. ఇప్పుడు చూడండి, బియ్యము అట్లా వేసేసి బాగా ఒక పది నిమిషాల్లోనే మళ్ళీ కొన్ని కట్టలు తీసేసి పక్కన పెట్టుకొని చక్కగా పొంగలు సాంప్రదాయ పద్ధతిలోనే పొంగల్ చేసేసుకున్నారు. చూడండి, ఇలా కొన్ని కట్టెలు పక్కకు తీసి సర్దుకుంటా మంటను సవరించుకుంటా పొంగల్ అనేది చేసేసారనమాట. అలా పొంగల్ చేస్తుంటే నేను వంట అంటే చూపించడానికి అక్కడ ఏమి నాకు ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. చూడండి, ఇక్కడే అర్థమైపోయింది. ఒక వంటగదిలో ఒక్కసారి దేవుడి గది చూద్దామని లోపలికి వచ్చాను. ఇక్కడ పొయ్యి పెట్టుకుంటారండి. పొయ్యి దగ్గర పెట్టుకునే దగ్గర కూడా బాగా చక్కగా పూజ చేసుకున్నారు. ఇవన్నీ వంటగదిలో కబోర్డ్స్, షెల్ఫ్స్ అన్నమాట. ఇది చూస్తేనే అర్థమవుతుంది అనమాట ఇంకా ఏమి కాలేదు అని. ఇటు చూస్తేనేమో దేవుడి గది. ఈ దేవుడి గది బాగా పూజ చేసుకొని పెట్టుకున్నారు. అలా బయటకు వస్తే పొంగల్ చేసే కొద్దిగా ఎదురుగానే వీళ్ళకి పూజ చేస్తున్నారనమాట. పొంగల్ అయిపోయింది చూడండి, గిన్నె అక్కడ పెట్టేసుకొని పొంగల్ చేసేసుకొని పూజ మొత్తం అయిపోవచ్చింది. ఇంకా మంగళహారతి అలా పాడుతున్నారు. మంగళహారతి పాడాక పూజ అనేది అయిపోయింది. ఇప్పుడు ఈలోపే అయ్యగారు అన్నారు వేరే వాళ్ళతో, దేవుడి గదిలో వడ్లు పోసి కింద అఖండం వెలిగించే అఖండ దీపానికి ఏర్పాట్లు చేయండి అమ్మా అన్నారు.
ఈలోపు ఒకళ్ళు వచ్చి ఇందాక నేను చూపించాను కదా, ఆ వంటగదిలో వడ్లు పోసి దీపం పెట్టి బాగా, ఇంకా నూనె పోయలేదండి, పోస్తున్నారు. నేను చూపిస్తున్నాను మీకు చూడండి. వడ్లు పోసి అఖండం పెట్టుకోవాలంట, నైట్ అంతా వెలుగుతూనే ఉండాలంట. ఇది నూనె పోస్తున్నారు. అలా వాళ్ళ ఆ ఇంటి చిన్న తమ్ముడు భార్య ఎవరో సంథింగ్ తన మరదలు అవుతుంది అనమాట. మరదలు వచ్చి ఇలా ఏర్పాటు చేయగానే మళ్ళీ ఆ ఇంటి ఓనర్, అదే ఆ ఇంటి వాళ్ళే వచ్చి దీపం వెలిగించాలి అని అన్నారు. వెంటనే వాళ్ళు వచ్చేసి వెలిగించారండి. అప్పుడు దీపాలు పూజ చేసి పూలతో పూజ, పసుపు కుంకుమ అన్నీ వేసేసి చక్కగా దీపం వెలిగించుకొని వెళ్ళిపోయారనమాట. ఇది ఉండి ఇలా వెలిగించారు. తాంబూలం పెట్టి వెలిగించుకోమన్నారు. మాకైతే తాంబూలం కూడా కుడుముతో సహా ఇచ్చారండి.